జూబ్లీహిల్స్ విక్టరీతో కాంగ్రెస్ దూకుడు మీద ఉంది ఇదే ఊపుతో లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా సత్తా చూపించి ప్రత్యర్థులకు చెక్ పెట్టాలన్న ప్లాన్ లో ఉంది త్వరలోనే దీనిపై నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్న అధికార పార్టీ హైకమాండ్ పెద్దలతోనూ దీనిపై సమాలోచనలు చేస్తోంది తెలంగాణ సీఎం రేవంత్ డిప్యూటీ సీఎం భట్టి టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ ఢిల్లీ వెళ్లి హైకమాండ్ పెద్దల్ని కలిశారు జూబ్లీల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన నవీన్ యాదవ్ కూడా వీరు వెంటున్నారు రాహుల్ గాంధీ మల్లికార్జున ఖర్గే కేసీ వేణుగోపాల్ తో పాటు వీరంతా సమావేశమయ్యారు ఈ సందర్భంగా ఎన్నికల్లో గెలుపొందిన నవీన్ యాదవ్ కు హైకమాండ్ పెద్దలు శుభాకాంక్షలు తెలిపారు ఈ విజయానికి కృషి చేసిన వారందరినీ అభినందించారు అధిష్టానం పెద్దలతో సీఎం రేవంత్ బృందం రాష్ట్రానికి సంబంధించిన అనేక విషయాలపై చర్చించింది ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలపై సీఎం రేవంత్ టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ పార్టీ పెద్దలతో సమాలోచనలు జరిపినట్లు తెలుస్తోంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించిన అధికార పార్టీ సాధ్యమైనంత తొందరగా స్థానిక సంస్థల ఎన్నికల్ని కూడా నిర్వహించి ఇదే రకమైన ఫలితాలు సాధించాలనే ఆలోచనలో ఉన్నట్లు వార్తలొచ్చాయి రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిణామాలను రాహుల్ ఖర్గేలకు వివరించిన సీఎం రేవంత్ స్థానిక సంస్థల ఎన్నికలపైనా చర్చించినట్లు తెలుస్తోంది ప్రజలు కాంగ్రెస్ వెంటే ఉన్నారనే విషయం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితంతో మరోసారి స్పష్టమైందన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ జీహెచ్ఎంసీ స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కాంగ్రెస్ విజయం సాధిస్తుందన్నారు దీనిపై క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటారన్నారు బీసీ రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే బీజేపీ అడ్డుకుంటోందని ఆరోపించారు యావత్ జన ప్రజానికం కాంగ్రెస్ పార్టీతో ఉన్నదని ఒక సందేశం ఇవ్వగలిగింది ఇదే ఉత్సాహంతో రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికలు కానీ స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకుంటుంది పెద్దలు పట్టి గారు ముఖ్యమంత్రి గారు కేబినెట్లో దాని మీద వివరంగా చర్చించి నిర్ణయం తీసుకున్నారు ఫార్టీ టూ రిజర్వేషన్ మీద కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంట్ ఏ ఇతర పార్టీకి లేదు కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్ని ప్రయత్నాలు చేసిందో మీరు చూశారు ఎన్ని అడ్డంకులు బీజేపీ సృష్టించిందో కూడా మీరు చూసినారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కాంగ్రెస్ రాబోయే రోజుల్లోనూ ఇదే జోరును కొనసాగించాలని పట్టుదలగా ఉంది ఈ క్రమంలో వేగంగా అడుగులు వేసే దిశగా పావులు కదుపుతోంది